Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనం డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా 5వ తారీఖు 6వ తారీఖు జనవరి 2024కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాము. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా మన యాప్లో మరి పండుగ సందర్భంగా మంచి ఆఫర్స్ అయితే అందుబాటులోకి తెచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వారు తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి, ఓకేనా? హే గాయ్స్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎనీ ఫుల్ కోర్స్, గ్రూప్ 2 కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం 399 రూపాయలకి APPSC కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి, ఓకేనా? నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ 99 రూపాయలకే 50,000 క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి 1 year వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ 30 నుంచి జనవరి 17 వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్, ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది, ఓకేనా? ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. Question number 1, Bharatiya Olympic సంఘం తన కొత్త సీఈఓగా క్రింది వారిలో ఎవరు నియమితులు కావడము జరిగింది? భారతీయ ఒలింపిక్ సంఘము IOA, Indian Olympics association. సరైన సమాధానం ఆప్షన్ ఏ అండి, రఘురామ్ అయ్యర్. వివరాలు చూద్దాం. భారతీయ ఒలింపిక్ సంఘం తన కొత్త సీఈఓగా ఒక అనుభవజ్ఞుడైన ప్రొఫెషనల్ రఘురామ్ అయ్యర్ను స్వాగతించింది. ఇది నామినేషన్ కమిటీ నిర్వహించిన ఖచ్చితమైన ఎంపిక ప్రక్రియ తర్వాత ఒక ముఖ్యమైన పరిణామాన్ని సూచిస్తుంది. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న మరియు అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ నుండి రిమైండర్లను ప్రతిస్పందనగా ఈ నియామకము ముందంజలో అనుభవ సంపదను తెస్తున్నట్లుగా ఇక్కడైతే తెలియజేశారు. క్వశ్చన్ నెంబర్ 2 చూద్దాము. ప్రఖ్యాత ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియమితులైన ప్రముఖ భారతదేశ వ్యక్తి.
ఆన్సర్ ఆప్షన్ సి అండి, వికాస్ షీలే లేదా వికాస్ షీల్. వివరాలు చూద్దాం. భారతదేశము ఏడుగురు నిష్ణాతులైన పౌర సేవకులను విదేశాలలో కీలకమైన స్థానాలకు నియమించింది. ఇది దేశం యొక్క ప్రపంచ నిశ్చితార్థాన్ని ప్రదర్శిస్తుంది. ముఖ్యంగా అనుభవజ్ఞుడైన బ్యూరోక్రాట్ అయిన మిస్టర్ వికాస్ షీల్ ఇప్పుడు మనీలాలోని ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నారు. అంతర్జాతీయ అభివృద్ధికి భారతదేశం యొక్క నిబద్ధతను నొక్కి చెప్పారు. మరి ఏడీబీలో వికాస్ షీల్ కొత్త పాత్ర. వికాస్ she'll 1994 batch Indian Administrative Service IAS officer. ఇప్పుడు ఏడీబీలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నారు. అతను జల్ జీవన్ మిషన్ యొక్క అదనపు కార్యదర్శి మరియు మిషన్ డైరెక్టర్గా తన ప్రస్తుత పాత్ర నుంచి విలువైన అనుభవాన్ని తీసుకున్నట్లుగా ఇక్కడ తెలుస్తుంది. నెక్స్ట్ వన్, జనవరి 1, 2024న ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ విజయవంతంగా ప్రయోగించిన polymer electrolyte membrane fuel cell ఆధారిత పవర్ సిస్టమ్ను ఏ వాహక నౌక ద్వారా ప్రయోగించినట్లుగా తెలుస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, PSLV C-58. వివరాలు చూద్దాం. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. జనవరి 1, 2024న ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ దాని కక్షా వేదిక POEM 3లో, ఓకే, POEM 3లో మరి 100 watt clock polymer electrolyte membrane fuel cell ఆధారిత పవర్ సిస్టమ్ని విజయవంతంగా పరీక్షించడం ద్వారా ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. భవిష్యత్ అంతరిక్ష యాత్రల కోసం ఇంధన సెల్ టెక్నాలజీని అంచనా వేయడంలో కీలకమైన దశను సూచిస్తుంది. PSLV C-58 మిషన్లో అద్భుతమైన ఫీట్గా దీన్ని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, ఇటీవల మొక్కల క్యాన్సర్ నిరోధక డ్రగ్ క్యాంప్ టోథేసిన్, CPT అంటారు దీన్ని. ఈ యొక్క CPT ఉత్పత్తిని పెంచడానికి మొక్క కణాలను మెటబాలిక్ ఇంజనీరింగ్గా విజయవంతంగా రూపొందించిన IIT పేరేంటి? మొక్కల కణాలను మెటబాలిక్ ఇంజనీరింగ్గా విజయవంతంగా రూపొందించిన IIT. Answer option D అండి, IIT Madras. వివరాలు చూద్దాం, క్లియర్గా అర్థమవుతుంది. ప్రతిష్టాత్మకమైన Indian Institute of Technology IIT Madras మరియు మండి పరిశోధకులు బయోటెక్నాలజీ రంగంలో గణనీయమైన మైలురాయిని సాధించారు. వారు క్యాన్సర్ నిరోధక డ్రగ్ క్యాంప్ టోథేసిన్ ఉత్పత్తిని పెంచడానికి మొక్క కణాలను మెటబాలిక్ ఇంజనీరింగ్గా విజయవంతంగా రూపొందించారు. మరి అంతరించిపోతున్న మొక్కల పరిరక్షణ సవాలును పరిష్కరించడము, సాంప్రదాయకంగా అంతరించిపోతున్న మొక్క నాథపోడైట్స్ నెక్స్ట్ నిమోనియానా నుండి సంగ్రహించబడిన CPT యొక్క మరి మొక్క యొక్క జనాభా తగ్గుదల కారణంగా ఆందోళన కలిగిస్తుంది. International Union for Conservation of Nature ఈ జాతిని రెడ్ లిస్ట్ చేసింది. గత దశాబ్దంలో దాని జనాభాలో 20% తగ్గుదలైతే కనిపించినట్లుగా తెలియజేశారు. నెక్స్ట్ వన్, ఇటీవల ఏ రాష్ట్రానికి మొదటి మహిళా డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ డీజీపీగా రష్మి శుక్లా నియమితులయ్యారు?
Answer option D Maharashtra. 1988 బ్యాచ్కు చెందిన విశిష్ట ఇండియన్ పోలీస్ సర్వీస్ అధికారి రష్మి శుక్లాను డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ డీజీపీగా మహారాష్ట్ర ప్రభుత్వం ఒక మైలురాయి నిర్ణయంలో నిర్ణయించింది. మరి రాష్ట్రంలో ఒక ఈ ప్రతిష్టాత్మక పదవిని చేపట్టిన మొదటి మహిళగా శ్రీమతి శుక్లా ఈ నియామకం సంచలనాన్ని సృష్టించినట్లుగా తెలియజేశారు. నెక్స్ట్ వన్, భారతదేశంలో తయారైన వస్తువులను ప్రదర్శించడానికి మరియు నిల్వ చేయడానికి భారత్ పార్క్ అనే ప్రత్యేక వాణిజ్య జోన్ను ఏ దేశంలో ఏర్పాటు చేయాలని భారత ప్రభుత్వం యోచిస్తుంది? Answer option A UAE, United Arab Emirates. ప్రపంచ ప్రేక్షకుల కోసము భారతీయ నిర్మిత వస్తువులను ప్రదర్శించడానికి మరియు నిల్వ చేయడానికి షోరూంలు మరియు గిడ్డంగులను కలిగి ఉన్న భారత్ పార్క్ అనే ప్రత్యేక వాణిజ్య జోన్ను యుఏఈలో స్థాపించాలని భారత ప్రభుత్వం యోచిస్తుంది. యుఏఈలో సురక్షితమైన లావాదేవీలతో భారతీయ ఉత్పత్తుల అంతర్జాతీయ కొనుగోళ్లను సులభతరం చేయడంలో జోన్ పాత్రను కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ నొక్కి చెప్పారు. Important. Next one, Securities and Exchange Board of India ఇటీవల తన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా క్రింది వారిలో ఎవరిని నియమిస్తున్నట్లు ప్రకటించింది? సెబీ డైరెక్టర్ అండి, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా. Option A Rammohan Rao. వివరాలు చూద్దాం. Securities and Exchange Board of India ఇటీవల జి రామ్మోహన రావు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా 3 ఏళ్ల పదవి కాలానికి నియమిస్తున్నట్లుగా ప్రకటించింది. సెబీలో 25 సంవత్సరాల అనుభవంతో రావు తన కొత్త పాత్రకు నైపుణ్యం యొక్క సంపదను తీసుకువచ్చారు. ఈడీ హోదాలో అతను దర్యాప్తు విభాగము మరియు అంతర్గత తనిఖీ విభాగాన్ని పర్యవేక్షిస్తాడు. మార్కెట్ సమగ్రతను కాపాడడంలో సెబీ యొక్క నిబద్ధతను బలోపేతము చేస్తారు. ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్, పాఠశాల విద్యార్థులకు నాయకత్వ లక్షణాలతో సాధికారత కల్పించే ఉద్దేశంతో ఇటీవల కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ ప్రారంభించిన అభ్యాస కార్యక్రమం పేరేంటి? ఆప్షన్ ఏ అండి, ప్రేరణ. ఏంటది? ప్రేరణ. నెక్స్ట్ వన్ చూద్దాం వివరాలు. పాఠశాల విద్య మరియు అక్షరాస్యత విభాగము విద్యా మంత్రిత్వ శాఖ ప్రేరణ యొక్క అనుభవపూర్వక అభ్యాస కార్యక్రమాన్ని సగర్వంగా అందజేస్తుంది. ఈ ప్రత్యేక చొరవ 9 నుండి 12వ తరగతుల విద్యార్థులకు నాయకత్వ లక్షణాలతో సాధికారత కల్పించడం మరియు వారికి అర్థవంతమైన, ప్రత్యేకమైన మరియు స్ఫూర్తిదాయకమైన అనుభవాన్ని అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. మరి భారతీయ విలువలు మరియు NEP 2020లో పాతుకుపోయింది. మరి జాతీయ విద్యా విధానం 2020కి మూల స్తంభమైన జాతీయ విద్యా వ్యవస్థ యొక్క సూత్రాలు మరియు విలువ ఆధారిత విద్య యొక్క తత్వశాస్త్రం యొక్క బలమైన నిబద్ధతతో ప్రేరణను నడిపిస్తుంది. నెక్స్ట్ వన్, భారతదేశంలో భూశాస్త్రాల అధ్యయనము మరియు అవగాహన కోసం ఇటీవల కేంద్ర ప్రభుత్వము 4797 కోట్లు ఏ పథకం కోసం కేటాయించింది?
Option A Prithvi Vigyan. భారత ప్రభుత్వము ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ నాయకత్వంలో భూశాస్త్రాల మంత్రిత్వ శాఖ ద్వారా సమగ్ర పథకమైన పృథ్వీ విజ్ఞాన్ పేరుతో ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని ప్రారంభించింది. చెప్పుకోదగ్గ బడ్జెట్తో మరి 4,797 కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమం 2021 నుంచి 26 వరకు విస్తరించి ఉంది. ఇది భారతదేశంలో భూశాస్త్రాల అధ్యయనం మరియు అవగాహనలో కొత్త శకాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ వన్, 2023 కువెంపు రాష్ట్రీయ పురస్కారం అందుకున్న ప్రముఖ రచయిత శీర్షేందు ముఖోపాధ్యాయ ఏ భాషలో ప్రసిద్ధి? Option C Bengali. అతని సాహిత్య రచనలకు ప్రతిష్టాత్మకమైన గుర్తింపుగా ప్రఖ్యాత బెంగాలీ రచయిత శీర్షేందు ముఖోపాధ్యాయకు 2023 కువెంపు రాష్ట్రీయ పురస్కారం లభించింది. జాతీయ అవార్డు దివంగత కన్నడ కవి కువెంపు గౌరవార్థము ఏ భారతీయ భాషకైనా గణనీయమైన కృషి చేసిన రచయితలకు ఇది అందజేస్తారు. Next one, All India Rubber Industries Association తన తదుపరి అధ్యక్షుడిగా క్రింది వారిలో ఎవరిని ఎంపిక చేసింది? Option A Shashi Singh. All India Rubber Industries Association భారతదేశ రబ్బర్ పరిశ్రమకు ప్రాతినిధ్యం వహిస్తున్న అగ్రగామి సంస్థ. మరి ఇటీవల ఒక ముఖ్యమైన నాయకత్వ మార్పును ప్రకటించింది. రమేష్ కేజ్రీవాల్ తర్వాత శశి సింగ్ కొత్త అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. మరి ఈ పరివర్తన AIRIAకి కొత్త శకాన్ని సూచిస్తుంది. అసోసియేషన్ యొక్క లక్ష్యము మరియు లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లడానికి సింగ్ సిద్ధంగా ఉన్నాడు. నెక్స్ట్ వన్, ఇటీవల వెలుగు చూసిన క్రీస్తు పూర్వము 10వ శతాబ్దం నాటి శాసనము కదంబ కాలం నాటి కన్నడ మరియు సంస్కృత రెండింటిలో వ్రాయబడిన శాసనం ఎక్కడ వెలుగు చూసిందండి? Option D Goa. ఒక విశాలమైన పురావస్తు ఆవిష్కరణలో దక్షిణ గోవాలోని కాకోడాలోని మహాదేవ ఆలయంలో 10వ శతాబ్దపు ఏడి నాటి శాసనం కనుగొనబడింది. కన్నడ మరియు సంస్కృతం రెండింటిలో వ్రాయబడిన శాసనం కదంబ కాలంలో ఒక చారిత్రాత్మక ఘట్టాన్ని వెలుగులోకి తెస్తుంది. ఈ ప్రాంతం యొక్క గతం గురించి విలువైన అంతర్దృష్టులను కూడా అందిస్తుంది. నెక్స్ట్ వన్, ప్రపంచ హిందీ దినోత్సవం ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఏ రోజున ప్రజలు జరుపుకుంటారు? ఆప్షన్ ఏ జనవరి 10. ప్రపంచ హిందీ దినోత్సవం 2024 ఏటా జనవరి 10వ తేదీన జరుపుకుంటారు. ఇది హిందీ భాష యొక్క గొప్పదనాన్ని ప్రోత్సహించడానికి మరియు జరుపుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా హిందీ మాట్లాడేవారిలో సాంస్కృతిక మార్పిడి మరియు ఐక్యతను పెంపొందించడానికి ఒక ముఖ్యమైన రోజు. 1975లో మహారాష్ట్రలోని నాగపూర్లో జరిగిన మొదటి ప్రపంచ సదస్సు వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని జనవరి 10, 2006న స్థాపించబడినప్పటి నుండి ఈ దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ కథనంలో మేము ప్రపంచ హిందీ దినోత్సవం 2024కి సంబంధించిన క్విజ్ను పరిశీలిస్తున్నామంటూ తెలియజేశారు. నెక్స్ట్ అడిషనల్ క్వశ్చన్స్, తరచుగా నిర్వహించబడే సరస్ మేళ అనే సంక్షిప్త నామంలో ఆర్ అనేది దేన్ని సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, గ్రామీణ అంటే రూరల్. ఇటీవల వార్తల నుంచి జనరల్ డాంగ్ జున్ ఏ దేశ రక్షణ మంత్రి? చైనా అండి.
ప్రజా పరిపాలన లేదా ప్రజాపాలన హామీ దరఖాస్తు ఏ రాష్ట్రానికి సంబంధించింది? Telangana. Interoperable criminal justice system ప్లాట్ఫారంలో ఎంట్రీలను రికార్డ్ చేయడంలో ఏ రాష్ట్రం స్థిరంగా మొదటి స్థానంలో ఉంది? Option C Uttar Pradesh. Central Industrial Security Force director జనరల్గా నియమితులైన మొదటి మహిళా అధికారి ఎవరు? Option B Neena Singh. ఇటీవల ప్రకటించిన ఇండియన్ నేవీ అడ్మిరల్స్ ఎపాలెట్స్ యొక్క కొత్త డిజైన్ వెనుక ప్రేరణ ఎవరు? ఆప్షన్ బి అండి, ఎవరు? శివాజీ, ఛత్రపతి శివాజీ. వార్షిక వ్యాపార కార్యక్రమం, దీన్ని రష్యన్ దావోస్ అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం రష్యాలోని ఏ నగరంలో జరుగుతుంది? సెయింట్ పీటర్బర్గ్స్లో. వన్ డే ఇంటర్నేషనల్ మరియు టెస్ట్ క్రికెట్ నుండి రిటైర్మెంట్ అయిన డేవిడ్ వార్నర్ ఏ దేశానికి చెందిన ఆటగాడు? ఎక్కడండి? Australia. Lal Bahadur Shastri Institute of Technology for Women WEST అని పిలువబడే నానో శాటిలైట్ను విడుదల చేయడం ద్వారా ఇటీవల వార్తల్లోకి వచ్చినది. ఇది ఏ నగరంలో ఉంది? Option C Thiruvananthapuram. భూమిపై ఉండే సాధారణ పగలు రాత్రి చక్రంతో పోల్చితే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో వ్యోమగాములు అనుభవించే పగటి కాలం ఎంతకాలం ఉంటుంది? ఆప్షన్ బి అండి, 45 నిమిషాలు. Daily GK question series. తుఫాన్ల సమయంలో ఇంట్లోనే ఉంటే క్రింది వాటిని పాటించాలి. ఏం అంశాలు పాటించాలండి? ఆప్షన్ సి, భవనం కూలిపోవడం జరుగుతుంటే దుప్పట్లు రగ్గులతో బలమైన మంచం కింద దూరడం ద్వారా రక్షించుకోవచ్చు అంటూ తెలియజేశారు. ఓకేనా, ఇంపార్టెంట్. నెక్స్ట్, భూకంపం సంభవించే ప్రాంతంను ఏమని పిలుస్తారు? ఆప్షన్ డి భూ కేంద్రము. ఓకే, నెక్స్ట్ వన్, నేల క్రమక్షయమును పర్వత ప్రాంతాలలో ఏ విధంగా అరికట్టవచ్చు? ఆప్షన్ డి టెర్రస్ వ్యవసాయము ద్వారా. క్రింది వానిలో ఏది తీవ్రతను తగ్గించే వ్యూహము గుర్తించండి. తీవ్రత. ఆప్షన్ సి అండి, భవన నిర్మాణ నిబంధనలను ఖచ్చితంగా అమలు చేయడము. ఇంపార్టెంట్. క్రింది వానిలో ఎవరు విపత్తులకు ఎక్కువగా గురవడానికి అవకాశం కలదు? ఆప్షన్ సి ఇరుకైన రహదారులు కలిగిన పాత నగర ప్రజల ప్రాంతాలు ఎక్కువగా విపత్తులకు గురయ్యే అవకాశం ఉంది. ఎన్డీఎంఏ లెక్కల ప్రకారం భారతదేశంలోని వ్యవసాయ భూములు ఎంత శాతం కరువు బారిన పడే ప్రమాదం కలదు? ఆప్షన్ బి 68%. లాతూరు భూకంప తీవ్రత రెక్టర్ స్కేల్పై 6.4 మాత్రమే నమోదైన నష్టం మాత్రం తీవ్రంగా ఉండడానికి కారణం. ఆప్షన్ డి భూకంప కేంద్రం కేవలం 10 కిలోమీటర్ల లోతులోనే ఉండడము. నెక్స్ట్, ఒక సంవత్సరంలో ఒక డ్రిప్పింగ్ టాప్ వల్ల ఎన్ని లీటర్ల నీరు వృధా అవుతుంది? ఆప్షన్ సి 12. నగరము ముంపునకు గురి కావడం అనున్నది. ఆప్షన్ డి చాలా వరకు ప్రకృతి సిద్ధమైన విపత్తు. భూతాపం పెరుగుదలను ఇలా కూడా తగ్గించవచ్చు. ఏ విధంగా? గృహ వ్యర్థాలను కంపోస్ట్గా చేయడము వలన. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన class. So current affairs complete చేసాము. రెగ్యులర్గా ప్రతిరోజు ఫాలో అవ్వండి, మంచి అప్డేట్స్ అయితే మీకు అందజేయడము జరుగుతుంది. ఓకేనా? Thank you guys, thank you for support. Have a nice day. Bye.